ప్రస్తుతం ఇవాళ మీరు ఒక సొంత భవనం కట్టకుండా ఒక రూపాయి మెచ్చార్జీలు పెంచకుండా ఒక రూపాయి వాళ్ళకి ఫుడ్ వాళ్ళకి ఇవ్వనిటువంటి పరిస్థితులు ఉంటే క్వాలిటీ లేని ఫుడ్ మేము ఇవాళ నేమ్స్ లాంటి హాస్పిటల్ నుంచి డైటీషియన్ల దగ్గర సలహా తీసుకొని ఆఫీసర్లంతా అంతా ఎస్సీ ఎస్టీపీసీ మైనార్టీ వేరు కాదు నలుగురు కూర్చొని ఒక మెను తయారు చేయాలని రాష్ట్రం మొత్తం ఒక మెను ఇచ్చి వాస్తవాలకు దగ్గరగా ఉండేది అనే విషయం గుడ్డ ఐదు రూపాయలు ఉంటే మూడు రూపాయలకు మీరు టెండర్ ఇస్తారు ఓ పద్ధతి లేదు సప్లై ఏమైతుందో తెలియదు ఇవాళ మేము మీరు బట్టగాల్చి మీద వారేసి విద్యార్థుల పేరు రాజకీయం చేస్తారు ఎస్ మా ప్రభుత్వాలు అడిగింది మీరు ఎప్పుడైనా మీ పార్టీ తరఫున సంబంధిత శాఖ మంత్రిగా ప్రభుత్వానికి ఈ అంశాలను సరి చేయండి మేము చేయంగా కొన్ని మిగిలి అని ఎప్పుడన్నా సూచన చేసి అధ్యక్ష రాజకీయం చేద్దంటారు వాళ్ళు రాజకీయం చేసుకుంటూ దీని వెనుక కుట్రకూలంగా ఉన్నటువంటి పరిస్థితి నిన్న కూడా శాసన చర్చ జరిగింది కొంతమంది గతంలో తిష్ట వేసుకొని కూర్చున్నటువంటి వాళ్ళు ఇలా సంస్థకు చెడ్డ పేరు చేయడం ద్వారా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేటువంటి కుట్ర జరుగుతుంది అనేటువంటి అంశాన్ని కూడా మీ ద్వారా సమదృష్టి తీసుకొస్తాం ఏం మాట్లాడుతూ ఉన్నారు రాజకీయం కాదనుకుంటేనే అసలు ఏం చదువుకునే అవకాశమే లేదంటే గతంలో చదువుకు సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ చదువుకు సంబంధించినటువంటి విద్యా హక్కు చట్టం అనేక రకాలుగా ఈరోజు మేము దేశంలో వంద మంది సిలు ఉన్నారంటే ఆనాటి నెహ్రూ గారి ఆలోచన అనుగుణంగా ఇన్ని విద్యాలయాలు ఏర్పాటు చేస్తే మీరు ఏం చేశారు చెప్పండి ఊరికనే మాట ఒక వైస్ ఛాన్సలర్ వేయలే ఒక టీచర్ ఎక్కడ చేయలేకపోయారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు ఇది పరిస్థితి దయచేసి వాస్తవాలను మాట్లాడవండి సద్విమర్శ ఇవ్వండి ప్రభుత్వం సలహా ఇబ్బంది తీసుకుంటా కానీ రాజకీయంగా మాట్లాడితే ఎవరు చూస్తూ ఊరికనే మాట మా స్పీకర్ సార్ స్టార్ట్ అయ్యి వన్ మినిట్ అయింది ఒక నిమిషం మాట్లాడినాం నాకు అరగంట నుండి నలభై నిమిషాలు టైం ఇచ్చిండ్రు అరగంట నలభై ఐదు నిమిషాలు ఎన్నిసార్లు వేస్తున్నారో తెలియదు మీరు రెండు మీరు రెండు రోజులు ట్రైనింగ్ పెట్టిండ్రు ఒక రెండు రోజులు ట్రైనింగ్ పెట్టిండ్రు మొదటిసారి ఎమ్మెల్యేకు ట్రైనింగ్ ఇచ్చిన అన్నారు మీరు పార్లమెంటు పొజిషన్ తెలివై అసెంబ్లీ పొసి తెలివై మీరు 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 అధ్యక్ష గౌరవ మంత్రి గారు గౌరవ మంత్రి నాకు సంస్కారం ఉంది సంస్కారం ఉంది నాకు నేను ఎక్కడ కూడా అన్పార్లమెంట్ దయచేసి అసెంబ్లీ అఫేర్ మినిస్టర్ కూడా రిక్వెస్ట్ చేస్తాను నేను ఎక్కడైనా పొరపాటు మాట్లాడి మీరు సభాధిపతి నిర్ణయం తీసుకోవచ్చు నన్ను బయటకు కూడా పంపండి వారు మాట్లాడింది నన్ను ఆ ఉద్దేశంగా మాట్లాడితే మొదటిసారి ఎమ్మెల్యేకి ఏం తెలియదు అన్న అజ్ఞానం అన్నట్ట జ్ఞానం లేదన్నట్టుగా ట్రైనింగ్ రాని మీరు ట్రైనింగ్ రాకుండా మీరు మాట్లాడుతున్నారా ఇలా ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష మొదటిసారి ఎమ్మెల్యే దేవే అరే పార్లమెంట్ మెంబర్ చేసినా తెలంగాణ కోసం కొట్టాడినా నేనెక్క నీ నాయకులున్నాడు చేరు పటాకు కుక్క పటకాలే మిమ్మల్ని తెలంగాణ చదువుల తెలంగాణ ఉద్యమంలో పార్టీ మారి నువ్వు ఎలా మాట్లాడేట్లే అధ్యక్ష అవుతుంది నేను నా పార్టీ నా కన్నత లాంటి పార్టీ కష్టాలు చెప్పినా పార్టీ మారలే మీరు పార్టీ మారచ్చు నేను మూడు సార్లు ఎలక్ట్ అయినా గుప్పడు ఏ పర్తలు నా గురించి మాట్లాడు మీరు పర్తలు నువ్వు కూడా మొదటిసారి ఒకసారి మొదటిసారి అయినావు ఆ మాట మాట్లాడదు తప్పు మొదటిసారి ఎమ్మెల్యే అనేటువంటి మాట తయారు అధ్యక్ష అది వాపస్ తీయాలి తొలగించారు నేను మొదటిసారి నన్ను అన్పార్లమెంటరీ ఒక మాట పొరపాటు మాట్లాడితే నాకు ఏ శిక్షణ నేను గౌరవ సభ్యులు కమలాకర్ గారికి తెలియదు కదా అధ్యక్ష మొదటిసారి అయినా రెండు అయినా మూడోసారి అయినా సభా సంప్రదాయాలకు సంబంధించి గౌరవ సభ్యుడు సభ్యుడై రెండవది రెండు రోజుల పాటు రెండు రోజుల పాటు శిక్షణ పొందటం అనేది వారు రాలే అధ్యక్ష శిక్షణ పొందడానికి రెండు సార్ల మూడు సార్ల నాలుగు సార్ల ఎన్నికైన కూడా శిక్షణ పొందిన అధ్యక్ష ఈరోజు రూల్స్కు సంబంధించి ప్రొసీజర్ సంబంధించి దయచేసి గౌరవ సభ్యులు సీనియర్ శాసనసభ్యులు వారు కూడా మొదటిసారి వచ్చినా రెండుసార్లు వచ్చినా మూడు సార్లు వచ్చిన సభ్యులకి గౌరవం ఇచ్చే విధంగా రెండవది వారు పార్లమెంట్లో సభ్యులుగా ఉన్నారు ఈరోజు వారు అక్కడ సభ్యులుగా ఉన్నారు ఇక్కడ సభ్యులు దయచేసి వారు కోరుతా ఉన్నాను ప్లీజ్ డిస్ట్రిక్ట్ యువర్ కాన్వర్సేషన్ టు ద టాపిక్ వారు ఏం మాట్లాడిరు అధ్యక్ష వారికి సంబంధించి చదువు ఎక్కడ చదువు మొదలైందని మాట్లాడింది ఎక్కడ ఎక్కడ అన్పార్లమెంటరీ వాడింది అన్పార్లమెంటరీ ఎక్కడ మాట్లాడింది వారు అన్పార్లమెంటరీ మాట్లాడితే స్పీకర్ గారు స్పీకర్ సార్ మై పాయింట్ ఇస్ హాన్రబుల్ మెంబర్ ని కోరుతా ఉన్నాము సబ్జెక్టు మీరు మాకు చాలా దగ్గర సబ్జెక్ట్ అది ఎడ్యుకేషన్ అనేది మా ప్రభుత్వానికి మీ ప్రభుత్వం విస్మరించింది అది పక్కన పెట్టండి మా ప్రభుత్వానికి చాలా చాలా దగ్గర సబ్జెక్ట్ విద్యార్థులకు సంబంధించిన సబ్జెక్ట్ అది మంచి సూచనలు ఇవ్వండి సలహాలు ఇవ్వండి మేము సంవత్సరం అయింది ఇంకా మెరుగైన కార్యక్రమాలు చేయాలి ఈ విధంగా చేయాలి మీకు గొప్ప అనుభవం ఉంది పది సంవత్సరాలు రాష్ట్రాన్ని ఏలినోళ్ళు అది ఏమైనా గొప్ప అనుభవం ఉంటే దానుభవం ఉంటే చెప్పండి సలహా సూచనలు ఇవ్వండి తప్ప ఈరోజు ఈ విధంగా ఎందుకు సార్ నేను కమలాకర్ గారిని కోరుతా ఉన్నాను ప్లీజ్ సబ్జెక్ట్ గురించి మాట్లాడడానికి కోరుతా ఉన్నాకర్ మీరు నాకు అవకాశం వచ్చి మీరు ఇచ్చిండ్రు నేను మాట్లాడుతున్నా అధ్యక్ష షేరు పటాకనా పేపర్స్ పెట్టి డూప్లికేటా దొంగడు పని అనలే నేన నేను ఏమనలే నేను మీరు ఏం మాట్లాడినరో గదేం మాట్లాడుతున్నా దొంగడుపు ఎడలేరు కళ్ళు వేరే నేను తన నన్ను నేను ఏమన్న అధ్యక్ష మీరు నాకు అవకాశం ఇచ్చారు గౌరవ మంత్రి సీతక్క గారు మాట్లాడినారు కాబట్టి మరి అది వెల్ఫేర్ వారితో మాట్లాడితే అయిపోవా వెల్ఫేరు ఆ దొంగ ఎడుపులు దొంగ కాళ్ళు వేణి నేను అనలేదా మీరు చెప్పాలి మంత్రులకు సంబంధించిన పార్లమెంటరీ ప్రొసీడింగ్ పెప్పర్ స్ప్రే ఒరిజినల్ డ్యూప్లికేట్ చర్చ చేద్దాం ఏ మాట్లాడ నేను మాట్లాడలే కుక్కచేరి పటాక అని వాళ్ళ నాయకుడు వీడియో చూపెడతా మీకు వాళ్ళ నాయకుడు ఇక్కడ ఒక శాసనసభ్యుడు ఉన్నాడు రోజు తెలంగాణ ఉద్యమంలో కుక్కచేరు పటాక ఇవ్వడు శివంగారు దాడు ఏడుస్తారని వాళ్ళ నాయకుడు ఉన్నాడు అధ్యక్ష అది వాళ్ళు నేను అన్నది నేను అన్నది కాదు అధ్యక్ష వాళ్ళ నాయకుడు అన్న మాట చెప్తా నా ఉద్యమానికి సంబంధించి నా స్పీకర్ గారు కానీ ఆనాడున్నటువంటి కాలు కూడా ముఖ్యం అధ్యక్ష అది కూడా చెప్పాలి తెలంగాణ సాధనకు నేను పార్టీ మారి నేను ఇంత నిన్న నిన్న మా నాయకురా ప్రియాంక చెప్పినట్టుగా ఇన్నికాలనే పూరితులై వాషింగ్ మిషన్ పెట్టుకోవాలి మేము కాంగ్రెస్ పార్టీకి సంబంధించి బరాబర్గా కమిటీ ఉన్నాం కష్టపడి మీరు మాట్లాడితే ఎట్లా అధ్యక్ష ఇంకా చాలా చేయాలంటే అది వ్యక్తిగతంగా పోతే నేను చాలా అంశాలు ఉన్నాయి ఏ ఉత్సవాల పేరు మీద మాట్లాడినా ఏమేమి జరిగిందో చెప్తాం స్పీకర్ స్పీకర్ సార్ ఇది మేము కరీంనగర్ తెలంగాణ చౌకలో కొట్లాడ నువ్వు అసెంబ్లీకి తీసుకొస్త అధ్యక్ష మేము కరీంనగర్ తెలంగాణ కరీంనగర్లో లో ఎందుకు ఓడిపోయిన పారిపోయిన వర్డ్స్ ఇప్పుడు అనన్న ఆ వర్డ్ అంటే నేను నేను ఎందుకు మాట్లాడాలి కరీం నుంచి ఎందుకు పారిపోయినా ఎందుకు అన్నారు జిల్లా అది అది పద్ధతి కాదు మీరు మంత్రిగా చేసిరు మరి మీ అనుభవాన్ని ఎక్కడ చూపెడుతున్నారు అధ్యక్ష వారి అనుభవాన్ని చూపెడతలేరు ఇంత మాట్లాడుతున్నారు కదా నేను ఒకటే గుర్తు చేస్తా వీళ్ళ ప్రభుత్వ హయాంలోనే సాక్షాత్తు ఆనాటి విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి సవితమ్మ ఆధ్వర్యంలో ఒక స్కూల్ విజిట్ చేస్తే మా కేటీఆర్ గారి తనయుడు ఏంటి ఇది స్కూలేనా ఇట్లుంటాయా అని ముక్కు మూసుకున్న మీ ప్రభుత్వంలో మా ప్రభుత్వంలో కాదు సాక్షాత్ ఆనాటి ఐటీ మినిస్టర్ కేసీఆర్ గారి ముఖ్యమంత్రి గారి యొక్క మనుమడు మరి సాక్షాత్ అక్కడ మంత్రి గారే ఉన్నారు విద్యాశాఖ మంత్రి గారు ఇట్లాంటివి ఉన్నాయి మీ ప్రభు నేను ఒకటే అన్న నా స్పీచ్లో చాలా జరుగుతున్నాయి ఆరంభం కాదు ఈ పాయిజనింగ్స్ కానీ అంత మాత్రం చేయాలి దానికోసమని మనం ఇట్లాంటివన్నీ చేస్తున్నాం మీరు సహకరించండి అని కూడా నేను అప్పీల్ చేసిన అయినా కూడా మీరు దాన్ని కాంట్రవర్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ మళ్ళీ ఆయనను పారిపోయిండు వెళ్ళిపోయాండు ఇది కరెక్ట్ కాదు కదా పొన్నం గారిని కూడా అట్లా అనడం కరెక్ట్ కాదు కదా ఎక్కడైనా చేయొచ్చు అరే అది ఎక్కడ ఎందుకు మరి మీ కేసీఆర్ గారు ఎక్కడ పోయిండు